నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందుగా ఎమ్మెల్యేలుగా ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణం చేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు వరుస క్రమంలో ప్రమాణం చేశారు. దాదాపు రెండున్నరేళ్ల తర్వాత చంద్రబాబు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం పవన్ ఆయన్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. అనంతరం అసెంబ్లీలోని తన ఛాంబర్లోకి వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత చంద్రబాబు సభలో అడుగుపెట్టగా ఆ సమయంలో నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ టీడీపీ సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు రేపు అసెంబ్లీ సమావేశాలు జరగనుండగా తొలి రోజు శాసనసభ ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక మంత్రుల ప్రమాణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. తన ఛాంబర్కు చేరుకున్న మాజీ సీఎం వైఎస్ జగన్ తాను ప్రమాణం స్వీకారం చేసే సమయానికి సభలోకి వచ్చారు. ఇక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన ఛాంబర్ కి తిరిగి వెళ్లిపోయారు.
నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా జనాబ్ సన్యం మహమ్మద్ ఫరూక్ శుక్రవారం పదవి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర సచివాలయం మూడో బ్లాక్ లో తనకు కేటాయించిన ఛాంబర్ రూమ్ నంబర్ రెండు వందల పన్నెండులో మధ్యాహ్నం రెండు గంటలకు సర్వమత ప్రార్థనలు, ప్రత్యేకంగా నమాజ్ అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఫైళ్లను పరిశీలించి తొలిసారిగా సంతకం చేయడం జరిగింది. ప్రధానమంత్రి జన్ వికాస్ కేంద్రం వంటి కేంద్ర పథకాల ద్వారా మైనార్టీల కోసం నైపుణ్యాభివృద్ధి, విద్య, ఆరోగ్యం, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అంశంపై ఉన్నతాధికారులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. విదేశీ విద్యకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యగా నామకరణం చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవ చేసిన ఆయన పేరును ఈ పథకానికి పెట్టడం సంతోషంగా ఉందని తెలిపారు. త్వరలోనే సంబంధిత ఫైల్ను ముఖ్యమంత్రి అనుమతి కోసం పంపిస్తామని తెలియజేశారు. గతంలో విదేశీ విద్యకు ఎన్టీఆర్, అంబేద్కర్ వంటి వారి పేర్లు ఉండేవని, గత ప్రభుత్వం ఆయా పేర్లను తొలగించే విషయాన్ని మంత్రి ఫరూక్ గుర్తు చేశారు. మైనార్టీల సంక్షేమం, నాణ్యమైన విద్య అమలు కోసం వందలాది కోట్లు ఖర్చు చేసిన ఘనత తమకే దక్కుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు Mohammed Nazeer, minority welfare principal secretary Harshavardhan, న్యాయశాఖ కార్యదర్శి Prabhakar Rao, Waqf board C E O Abdul Khader, Urdu academy director Mastan Vali, M H P S వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మౌలానా హుస్సేన్ అహ్మద్, న్యాయ మైనార్టీ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిసారిగా వక్ఫ్ బోర్డు సంబంధించిన ఫైళ్లను సంతకం పెట్టడం జరిగింది. నేను దాదాపుగా ఎనభై ఐదు నుంచి కూడాను ఎనభై నాలుగు ఎనభై ఐదు నుంచి కూడాను మొట్టమొదటిసారిగా ప్రతిదీ కూడా వక్ఫ్ బోర్డు ఫైళ్ళ మీదనే. నేను మైనార్టీ మినిస్టర్ కాబట్టి నాతో వేరే పోర్ట్ఫోలియో ఉన్నాయి, అప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి, తర్వాత మున్సిపల్ మినిస్టర్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాయి, హెల్త్ మినిస్టర్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో నాకు అవకాశం కలిగించారు కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా ఎన్టీ రామారావు గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మరి ధన్యవాదాలు. వారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఒక మంచి కార్యకర్తగా, ఒక మంచి ఎమ్మెల్యేగా, ఒక మంచి కౌన్సిల్గా చైర్మన్గా నాకు అవకాశం కలిగించారు. మళ్ళీ డిప్యూటీ స్పీకర్గా అవకాశం కలిగించారు. బహుశా ఇంత అవకాశం అరుదుగా ఎవరికీ దొరకలేదు. నాకు అవకాశం కలిగించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పదే పదే వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి వక్ఫ్ బోర్డు గురించి అంటే చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎందుకంటే బ్రీఫ్గా చెప్పాలి కాబట్టి. అది నా బ్రెయిన్ చైల్డ్ వక్ఫ్ బోర్డు. నాకు దాని గురించి మైనార్టీ సంస్థ దీని గురించి మైనార్టీ ఈ దీన్ని నామకరణం చేసింది మేము. ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి. ఇందాక అడిగారు ఎమ్మెల్యే గారు నాకు, ఇది వక్ఫ్ బోర్డు ఆ రెవెన్యూ రెవెన్యూలో ఉన్నది, ఉర్దూ అకాడమీలో ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నది. దాని అందరినీ ఏకం చేసి మైనార్టీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి కొత్తగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఎన్టీ రామారావు అధ్యక్షతలో మైనార్టీలు ఎవరైతే ముస్లిం ఉన్నారో, అదేవిధంగా మైనార్టీలు క్రిస్టియన్స్ ఉన్నారో, మైనార్టీలు ఏ భాగాలు వస్తాయో వారందరి కోసం అభ్యున్నతి కోసం వారి అభివృద్ధి కోసం ఫైనాన్షియల్ స్టేటస్ పెంచాల వారికి అని చెప్పి పేదవారికి అని చెప్పి minority finance corporation N T Rama Rao గారు ఏర్పాటు చేయడం, మరి దాన్ని మూడు పూలుగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా దుల్హన్ పథకం కూడా ఆ కాన్సెప్ట్ కూడా చంద్రబాబు.
Eluru జిల్లా వట్లూరులోని టీటీడీసీ కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా జిల్లా గ్రామ పంచాయతీ అధికారి శ్రీనివాస్ విశ్వనాథ్ శీర్షాసనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా డిపిఓ విశ్వనాథ్ మాట్లాడుతూ పని ఒత్తిడిలో ఉద్యోగులు మనస్తాపానికి గురి కాకుండా యోగాసనాల ద్వారా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంచుకోవచ్చని తెలిపారు. దైనందిన జీవితంలో మానవుని ఆరోగ్యరీత్యా యోగాలు చేయడం వలన ఆరోగ్యం కూడా సక్రమంగా ఉంటుందని డిపిఓ విశ్వనాథ్ తెలిపారు.
Yoga for society. Yoga for society. Yoga for self. Yoga for self. Yoga for society. Yoga for self. Yoga for society. Yoga for society. Yoga for self. Yoga for self. Yoga for society. Yoga for society. Do yoga. Do yoga. Be healthy.
రెండు విభాగాలు కదండి చిన్నగా. వేరే.
డైరెక్ట్గా ఆక్సిజన్ అంది తక్షణ శక్తిని ఇస్తా ఉందన్నమాట. మన ఎంటైర్ బాడీలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. కొంచెం ఇబ్బంది ఉంటే కాళ్ళు చాపి కూర్చోండి, తిరిగి జారబడి కూర్చోవచ్చు. ఎలాగైనా కూర్చోవాలనే నియమ నిబంధనలు లేవు. నడుము నిటారుగా ఉండి ముఖం ప్రశాంతంగా ఉంటే చాలు. Good. Take a long breath. సుదీర్ఘ శ్వాస లోపలికి తీసుకోండి. అందుకంటే నిదానంగా బయటకు విడిచిపెట్టేస్తాం. నిద్ర లేని సమస్య ఉన్నవాళ్ళు ఈ ప్రాణాయామం చేస్తుంటారు. రిలాక్స్. అర్థమైంది కాబట్టి దీనివల్ల డిప్రెషన్ తగ్గిపోతూ ఉంటుందండి మనకి. మనకి ఆజ్ఞా చక్రం, సహస్ర చక్రం తలలో రెండు ఉంటాయండి, అవి యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. డిప్రెషన్ నుంచి బయటపడచ్చు ఈ ప్రాణాయామం చేయడం. Relax, relax, relax. Same ఇదే ప్రాణాయామాన్ని భ్రామరి షణ్ముఖ ముద్రలో చేయాలండి. ఎవరి తర్వాత ఫైవ్ టైమ్స్ చేసాక ఇలా పెట్టుకోవాలన్నమాట. బొట్టన వేలతో చెవులు మూసేయాలి, చూపుడు వేలతో కళ్ళు మూసేయాలి. కళ్ళు ముక్కు మూయద్దండి, తీసుకోండి విడిచిపెట్టి ఇందాకలాగా జరగాలి. నోరు మూసేయండి. చిటికిన చూపుడు వేలు కళ్ళ మీద పెట్టుకోండి, మధ్య వేలు ముక్కు మీద పెట్టుకోండి, ఉంగరం వేలు బొగ్గ మీద పెట్టుకోండి, చిటికిన వేలు కింద బొగ్గ మీద పెట్టుకోండి. ఓకే, ఇందాకలాగా ఫైవ్ టైమ్స్ చేసి ఆపేసండి. కళ్ళు మూసేయండి, నోరు మూసేయండి, చెవులు మూసేయండి. ఫైవ్ టైమ్స్ స్టార్ట్ చేద్దామండి.
వెంకటేష్ గారి తరఫున అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ టీటీడీసీ ప్రాంగణంలోని పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ మహత్తర కార్యక్రమం గురువర్యులు పతాంజలికి చెందినటువంటి ప్రచారకర్త పెద్దలు వేమూరి ధర్మారావు ధర్మరాజు వేముల ధర్మారావు గారు మరి ఇక్కడ యోగాసనాలు మా అందరి చేత చేయించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సార్ చెప్తూ రెస్పిరేటరీ యోగా కానీ, మస్కులర్ యోగా కానీ, మెడిటేషన్ యోగా కానీ, ఈ మూడు అంశాల మీద కూడా చాలా చక్కని ప్రచారం చేయడం జరిగింది. మనకి తెలుసు, యోగా అన్నది భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయం, ప్రపంచానికి మన భారతదేశం అందించినటువంటి గొప్ప వరం. ఈరోజు కేవలం ఒక భారతదేశంలోనే కాదు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వారు బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక సమస్యలకు యోగాయే పరిష్కారం అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ తిరిగి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్స్లో కూడా వారు మాట్లాడి మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై రెండు దేశాల్లోని యోగా జరుపుతూ ఉన్నారని అంటే ఇది మన ప్రపంచానికి భారతదేశం అందించినటువంటి ఒక మహత్తర యోగమని అందరికీ తెలుసు. సో ఈ కార్యక్రమాన్ని రానున్న జనరేషన్స్ వారు కూడా, అంటే ఆరోగ్యాన్ని భద్రపరచడానికి, మానసిక శక్తి శక్తిని దృఢపరచడానికి, ఏకాగ్రతను పొందడానికి అనేక విధాలుగా ఉపయోగపడే యోగాని ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. మనం ఇరవై నాలుగు గంటల్లో అనేక ఒత్తిళ్లకు గురవుతూనే ఉంటాం, అనేక కార్యక్రమాలు చేస్తాం, అది వృత్తిపరంగా కానీ లేక ఉపాధి పరంగా కానీ, కానీ మన కోసం మనం ఆరోగ్యం కోసం చేసినటువంటిది యోగా. ప్రతి ఒక్కరు కూడా యోగా మీద దృష్టి పెట్టి మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ సంవత్సరం యోగా స్లోగన్ ఏంటంటే యోగా ఫర్ సెల్ఫ్ అండ్
చింతలపూడి మండల విద్యార్థులకు ఉచిత కిట్లు పంపిణీ కార్యక్రమం మండలంలోని శాసనసభ్యులు రోషన్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని ఎంఈఓ కిరణ్ తెలిపారు. మండలంలో మొత్తం తొంభై ఆరు పాఠశాలలకు ఏడు వేలకు పైగా కిట్లు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు వచ్చాయని చెప్పారు. ఇంకా కొన్ని ఉచిత కిట్లు రావాల్సి ఉందని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు కొన్ని పాఠశాలలకు ఈ కిట్లను అందించడం జరిగిందని తెలియజేశారు. మండలంలోని ఎర్రగుట్లపల్లి పాఠశాలలో ఈ ఉచిత కిట్ల భద్రపరచడం జరిగిందని చెప్పారు. అక్కడి నుంచి మండలంలోని అన్ని పాఠశాలలకు తరలించడం జరుగుతుందని తెలియజేశారు. మంచి భవిష్యత్తును పొందాలని ఎంఈఓ కిరణ్ ఆకాంక్షించారు.
అన్న కాదు అన్న కాదు.
మీరే ఉంటారు.
గణక గణక ఎక్కడ ఎంబీబీఎస్ వాళ్ళకి
రాయ్ రాయ్.
డెలీట్లోకి వెళ్ళొద్దు, తెలుగు కదా.
స్టూడెంట్ కిట్లకు ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులు అర్హత కలిగి ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, బ్యాగ్స్ నైంటీ పర్సెంట్ కూడా స్టాక్ పాయింట్ చేరని, ఆ చేరినటువంటి మెటీరియల్ మొత్తం కూడా స్కూళ్ళకు పంపడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మొన్న పద్దెనిమిదో తారీఖున ఈ కిట్ల పంపిణీ అనేది కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్కూళ్ళలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు అసలు రాని యూనిఫామ్లు మరియు షూస్, అట్లాగే టెన్త్ క్లాసు పిఎస్ కూడా రాలేదు. అట్లాగే సెవెంత్ క్లాస్ ఒక నాలుగు టైటిల్స్, ఐదో తరగతి ఒక మూడు టైటిల్స్ రావాల్సి ఉన్నాయి. మిగిలిన ఎప్పటికప్పుడు వచ్చినవన్నీ కూడా స్కూళ్ళకి చేరేయటం, అక్కడి నుంచి పిల్లలకి అందించడం అనేది జరుగుతుంది.
ఖరీఫ్ వ్యవసాయ పెట్టుబడి కోసం అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు పంట పెట్టుబడి సాయం ఇరవై వేలు వెంటనే అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస కోరారు. గత ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని అన్నారు. శుక్రవారం ఏలూరు అన్నే భవనంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందటం లేదని తెలిపారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకాలు కౌలు రైతులకు అందటం లేదని అన్నారు. ఈ ప్రభుత్వమైనా పంట పెట్టుబడి సాయం అందించి కౌలు రైతుల్ని ఆదుకోవాలని కోరారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా పరిధిలో జరిగిన ట్రాక్టర్ల పంపిణీలో అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రధానంగా గత ప్రభుత్వ కాలంలో రైతులకి ట్రాక్టర్లు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. కొంతమంది రైతులకి ట్రాక్టర్లు ఇచ్చారు. అయితే ఈ ట్రాక్టర్లన్నీ కూడా అధికార పార్టీ సంబంధించిన నాయకులకి అందించినట్లుగా అర్థమవుతా ఉన్నది. ప్రధానంగా ఈరోజు వ్యవసాయంలో ఉన్న సన్న చిన్నకారు రైతులకి, పేద రైతులకి, కౌలు రైతులకి ఈ వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అందించకపోవడం వల్ల అధిక పెట్టుబడి అయ్యే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా అద్దెకు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయితే ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాలు, అమలు చేస్తున్న పథకాలు, వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అయితే ఈ రోజు చూస్తే అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా అట్లా జరిగింది, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా అట్లనే జరిగిన పరిస్థితి ఉన్నది. అంటే ప్రభుత్వ పథకాల్ని పక్కదారి పట్టించి అనర్హులకి కట్టబెట్టే ప్రయత్నాలు చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. వాస్తవ సాగుదారులకి వ్యవసాయ పరికరాలు అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని ఇకపై వ్యవసాయ పథకాలు రైతాంగానికి అందేలాగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టార్ టార్పాలిన్లు, స్పేర్లు ఇట్లాంటి చిన్న యంత్రాల్ని రైతులకు అందించారు. అయితే వైసీపీ ప్రభుత్వ కాలంలో అట్లాంటి యాంత్రీకరణ పరికరాలు చిన్న సన్నకారు రైతులకి, కౌలు రైతులకి అందించలేని పరిస్థితి ఉన్నది. దానివల్ల ఇబ్బంది పడ్డారు. గతంలో టార్పాలిన్లు సైతం ప్రభుత్వం సరఫరా చేయకపోవడం వల్ల ఇవాళ యూరియా సంచుల్నే ఇవాళ టార్ప కుట్టుకుని ఇవాళ బరకాలకు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ప్రకృతి వైపరీత్యాలు, భారీ వర్షాలు పడినప్పుడు పంటని రక్షించుకోలేక రైతులు అష్ట కష్టాలు పడ్డారు. కాబట్టి ఇవాళ సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, కౌలు రైతులకు సంబంధించిన టార్పాలిన్లు కానీ, స్పేర్లు కానీ, చిన్న యంత్రాలు కానీ ఇవాళ వాస్తవ సాగుదారులకి అందించే పథకాల్ని తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తున్నట్లుగా తెలుగుదేశం తన మేనిఫెస్టోలో ప్రకటించింది. అలాగే జనసేన తెలుగుదేశం కలిపి ప్రకటించిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. ప్రధానంగా ఈ పెట్టుబడి సాయం ఒకవైపు ధాన్యం డబ్బులు అందక, రెండోది పెట్టుబడి దొరకక ఇవాళ రైతు అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం ఏదైతే ఉన్నదో అది తక్షణమే దానికి సంబంధించి నిధులు విడుదల చేసి పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ పెట్టుబడి సాయం కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న ఇచ్చిన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం రెండు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులకి ఈ జిల్లాలో.
ఏలూరు జిల్లాలోని పెదవేగి మండలంలో వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు గురువారం రాత్రి తనిఖీ చేయడం జరిగింది. అవినీతి చర్యలపై తక్షణమే విచారణ జరిపి రైతులందరూ న్యాయం చేపిస్తామని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని స్పష్టం చేశారు. రాత్రి ఎనిమిది గంటలకు పెదవేగి మండలం కార్యాలయానికి చేరుకుని రైతు సేవల పేరుతో జరిగిన భారీ అవకతవకలపై వ్యవసాయ శాఖ ఏది సుబ్బారావు మండల వ్యవసాయ అధికారి ప్రియాంకను ప్రశ్నించగా సరైన సమాధానం చెప్పలేకపోయారు. వెంటనే జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మరియు వ్యవసాయ శాఖ జేడీలకు ఫోన్ ద్వారా చింతమనేని ప్రభాకర్ రావు జరిగిన అవినీతిపై ఫోన్ ద్వారా తెలియజేశారు.
ఎందుకన్నా ఆయన కనపడ్డాడు, ఉలిక్కిపడ్డాడు వెనకాల. లేకపోతే ఫోన్ చేసి రమ్మన్నాను కదా, ఆమె బాధ్యత కదా.
ఒకటే యూనిట్ వస్తుంది సార్, ఒక ఆర్బీకి
ఓకే, ఒక యూనిట్ ఖరీదు పదిహేను లక్షలు పెట్టలేదు అనేటువంటి వాళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా?
పదిహేను లక్షలు యూనిట్.
తొమ్మిది ఇప్పుడు దాకా మోసగాళ్ళ దగ్గర పనిచేశారు మీరు, దోపిడీదారుల దగ్గర పనిచేశారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మరి మీరు కలెక్టర్ గారి దృష్టిలో కానీ గవర్నమెంట్ దృష్టిలో కానీ పెట్టారా? సబ్సిడీతో ప్రభుత్వ వారి యొక్క ఆర్థిక సహాయంతో కొనబడినటువంటి బండిని కానీ మీరు ఎక్కడా డిస్ప్లే చేయలేదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పానంటే, మీ ఏడిఏకి, మీ ఏఓలకి, ఈ గ్రౌండ్ లెవెల్ స్టాఫ్కి బళ్ళన్నింటిని మండల ఆఫీసులో పెట్టండి. మీరు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్తో మాట్లాడి ఇప్పుడు పోలీస్ ఫోర్స్ తీసుకుని వీటికి గార్డు పెట్టండి. బళ్ళన్నింటిని ఇప్పుడు పోలీస్ కస్టడీలో పెట్టుకోండి. ఇక్కడే అన్ని బళ్ళు మీ ఏఓలు చేపించండి. ఇక్కడి నుంచి మీ కంట్రోల్లో పెట్టుకోండి. నువ్వు వానరవే ఎట్రా? మీదెవరు? కొప్పులోలుగుడు. ఇది గ్రూప్ మీద ఇచ్చారు మీకు, అవునా? మీరు ఎంత కట్టారు? వానర్ ఉన్నాడు. ఇది గవర్నమెంట్ బండి. మరి గవర్నమెంట్ బండి అయినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ పనిచేయాలి కదా. మీరు ఆర్బీకే కేంద్రం దగ్గర పెట్టాలి కదా. మీ అబ్బ సొత్తులాగా మీ ఇంటికాడ పెట్టుకుంటే ఎట్టన్నా మీ ఓనరు? ఇది తప్పని చెప్పు. ఎవరైనా అతిక్రమిస్తే జైలుకు పోతారు. పద్ధతి ప్రకారం నడవమని చెప్పు. చూడు, ఎక్కడ తీసుకుంటే ధరల కోసం సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్.
Eluru జిల్లా చింతలపూడి మండలం సొంగ రోషన్ కుమార్ చింతలపూడి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చింతలపూడి పట్టణం జీపీజీ రోడ్డు సెంటర్ నందు బాణసంచ కాల్చి మిఠాయిలు పంచిపెట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో స్థానిక గరుడ పక్షినగర్ నందుగల ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పలకలు పంపిణీ చేయడం జరిగింది. శుక్రవారం పాఠశాలలో కొత్తగా చేరిన విద్యార్థులకు అవసరమైన పలకలు, పెన్సిళ్లను పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగలక్ష్మి ద్వారా విద్యార్థులకు అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘ వ్యవస్థాపకులు అమృతాల రంగా మాట్లాడారు. సంఘ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు విజ్ఞప్తి మేరకు సంఘ సభ్యులు ఇమంది శ్రీనివాస్ ఆర్థిక సహాయంతో నూతనంగా బడిలోకి చేరిన చిన్నారులకు పలకల్ని పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు, అధ్యక్ష కార్యదర్శులు కె లక్ష్మణరావు, పఠాన్ బాజీ, ప్రధానోపాధ్యాయురాలు నాగలక్ష్మి, ఉపాధ్యాయులు నాగరాజు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డి పట్టణంలోని గరుడ పక్షి నగర్ ఎంపీపీ పాఠశాలకు డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో కొత్తగా జాయిన్ అయిన బడిలో జాయిన్ అయినటువంటి పిల్లలకి పలకలు అందించడం జరిగింది. మా సంఘ సభ్యులు ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు సహకారంతో గౌరవ అధ్యక్షులు నేలకూరి ప్రభాకరరావు గారు ఈ స్కూల్లో పిల్లలకి గత మూడేళ్ల నుంచి ఏదో రకంగా సహకారం అందించాలని తాపత్రయం చూపుతున్నారు. మాకు తోచినంత సహకారాన్ని చిన్నపిల్లలకి అందిస్తూ వాళ్ళని ప్రోత్సహించాలనే ధ్యేయంతో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ పరిస్థితులు చూస్తే ప్రధానోపాధ్యాయులు గారు నాగలక్ష్మి గారు, అలాగే మాస్టర్ నాగరాజు గారు ఎంతో డిసిప్లిన్గా పరిశుభ్రంగా ఉంచడం చాలా సంతోషం కలిగించింది. ఇక్కడ పిల్లలందరినీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నారుల్ని సుమారు ముప్పై మంది వరకు ఉన్నారు. ఇంకా ఓ పది ఇరవై మంది పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కానీ పిల్లలకి మధ్యాహ్నం భోజనం కోసం ప్లేట్లు, గ్లాసులు, అలాగే డైరీలు అందిస్తామని చెప్పేసి డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రగడవరం నందు యోగా దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రూపాలక్ష్మి, పీడి వేణు, ఉపాధ్యాయులు మారుమూడి రవికుమార్, రమేష్, దానికొండ శ్రీను మరియు విద్యార్థులు, ఉపాధి హామీ పథకం ఏవో మోహిని కుమారి, సూపర్వైజర్స్, ఉపాధి పథక హామీ కార్మికులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. మరి ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రగడవరం నందు ఈరోజు పిల్లలతోటి, గ్రామస్తులతోటి, అలాగే ఉన్నటువంటి ఉత్సాహవంతులు, కుర్రలు, ఆడ మగ తేడా లేకుండా అందరితోటి కూడాను ఇక్కడ ఈ యోగా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని చాటి చెప్తూ, యోగా వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పూర్తిగా వివరిస్తూ, యోగా అనేది మనిషికి ఎంత ఉపయోగము, ఇప్పుడు మన ఇండియాలో పుట్టినటువంటి ఈ యోగా ప్రపంచవ్యాప్తంగా ఇంత అభివృద్ధి చెంది ఇంత పాపులర్ అవ్వడానికి ఆ యోగా చేయడం వల్ల మనిషికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా అయితే ఉంటాయో దాన్ని అందరూ కూడాను, అన్ని దేశాల ప్రజలు కూడాను హర్షిస్తూ ఈ రోజున ఆ యోగాని వారందరూ కూడాను ఓన్ చేసుకొని వారు అక్కడ అవలంబిస్తూ చక్కటి ఆరోగ్యంతో వారంతా కూడా జీవిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడాను ఈ యోగా పట్ల ఒక స్థిరమైనటువంటి ఆలోచన కలిగి యోగా వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకొని యోగా చేయడం వల్ల మనకి కలిగే లబ్ధిని అందరూ గ్రహించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ thank you thank you very much.
Friday dry day కార్యక్రమం ద్వారా దోమల నుంచి వచ్చే డెంగ్యూ, మలేరియా వ్యాధుల్ని సమూలంగా అరికట్టవచ్చని ఆరోగ్య విస్తరణ అధికారి అబ్రహార్ హుస్సేన్ తెలిపారు. శుక్రవారం వెలగలపల్లిలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం అమలు తీరును క్షేత్రస్థాయిలో ఆయన పరిశీలించడం జరిగింది. నీటి తొట్టెలపై మూతలు బిగించాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిహెచ్ఓ అరుణ, ఆరోగ్య కార్యకర్తలు విష్ణుమూర్తి, సునీత, అంగన్వాడీ సూపర్వైజర్లు మరియు టీచర్ సరోజిని తదితరులు పాల్గొన్నారు.
దోమలకు ఆవాసాలు. నీటి నిల్వలు, నీటి నిల్వలు, నీటి నిల్వలు.
దోమలకు ఆవాసాలు, దోమలకు ఆవాసాలు, దోమలకు ఆవాసాలు.
డ్రైడే, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
ఫ్రైడే. దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు.
Dry day, dry day, dry day.
Friday, Friday, Friday. ప్రతి శుక్రవారం అన్ని గ్రామ సచివాలయ పరిధిలో కూడా మరి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, క్షేత్రస్థాయి సిబ్బంది అందరూ పర్యటించి ఈ ఫ్రైడే డ్రైడే కార్యక్రమం మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. శుక్రవారం నాడు నీటి తొట్టెలు, ఇతర బకెట్లు ఇవన్నీ కూడా నిల్వ ఉన్న నీటిని పారబోసి శుభ్రమైన నీళ్లు మరి నింపుకోవాలి. ఈ రకంగా ప్రతి వారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమం చేయడం ద్వారా దోమలు పుట్టకుండా చేయవచ్చు. తద్వారా దోమపోటు వ్యాధులు రాకుండా మనం మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.